దేవుని ఉన్నతమైన నామమున మీకందరికీ కూడా వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ సమయంలో డెబ్బై ఆరవ కీర్తనను మనము ధ్యానాంశముగా ధ్యానించుకుందాము. డెబ్బై ఆరవ కీర్తనను రాసిన వారు మనకు ఆసాపు కనపడుతూ ఉన్నారు. ఆసాపు కీర్తనలు మనకు చాలా వరకు ఉన్నవి. ఆసాపు ప్రతి కీర్తనలో దేవుణ్ణి కొనియాడుచు, దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన్ను ఆరాధిస్తూ వస్తున్నట్టుగా మనకి గత కీర్తనలో కనపడుచు వచ్చింది. మనం ఇప్పుడు ధ్యానించుకుంటున్నటువంటి ఈ కీర్తనలో కీర్తన తృతీయ స్కందములోనిది, అనగా డెబ్బై మూడవ కీర్తన నుంచి ఆసాపు కీర్తనల యొక్క ప్రారంభము అని చెప్పవచ్చును. ఆసాపు తన యొక్క కీర్తనల ద్వారాగా దేవాది దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, ఆరాధిస్తూ ఉన్నాడు. ఇందులో ప్రాముఖ్యంగా మరి కొన్ని రాగాలు, పాడదగినటువంటి రాగాలు ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. వాటిలో ముఖ్యంగా మనము ఈ డెబ్బై ఆరవ కీర్తన చూసినట్లయితే తంతి వాయిద్యములతో పాడదగినది ఆసాపు కీర్తన ప్రధాన గాయకునికి గీతము అనేటువంటి మాటతో ప్రారంభించబడింది. మొదటి చరణమును మనం చూసినట్లయితే మొదటి వచనములో కీర్తనాకారుడు ఈ విధముగా తెలియచేయచ్చు ఉన్నాడు. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది అని అంటున్నాడు. యూదా దేశములో దేవాది దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది అని తెలియజేస్తున్నాడు. రెండు దేశాల గురించినటువంటి సమాచారమును మనకు ఆసాపు తెలియజేస్తున్నాడు. యూదా దేశములో ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది అని అంటున్నాడు. షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. మనకి ఈ రెండు వచనాల్లో యూదా దేశమును గురించి, ఇశ్రాయేలు దేశము గురించి, అలాగే ఆయన నివాసమైనటువంటి షాలోము మరి సియోనులో ఏమున్నాయో మనకు తెలియజేయచ్చు ఉన్నాడు. ఆయన ప్రసిద్ధుడే కాదు, ఆయన నామం గొప్పదే కాదు, మరియు ఆయన గుడారములలో నివసించేటువంటి దేవుడు, సీయోను యొక్క ఆలయములో ఆయన నివసిస్తున్నాడు అని మొదటి రెండు చరణములలో రాయబడి ఉన్నది. మూడవ చరణములో చూసినట్లయితే అక్కడ వింటి అగ్ని బాణముల కేడెమును, అక్కడ వింటి అగ్ని బాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగగొట్టును.
ఎక్కడైతే దేవుడు గుడారం ఏర్పరచుకుని ఉన్నాడో, ఆయన ఆలయం ఎక్కడున్నదో, ఆయన ఎక్కడైతే ప్రసిద్ధుడో, ఆయన నామం ఎక్కడైతే గొప్పగా ఉంటుందో అక్కడ వింటి అగ్ని బాణములను బాణములకు, కేడెములకు, కత్తులకు, యుద్ధాయుధములకు ఎలాంటి పని ఉండదు. అవి చాలా బలహీనముగా కనపడతాయి అన్నట్టుగా మూడవ వచనంలో తెలియజేస్తూ వస్తున్నాడు. నాలుగవ వచనమును చూసినట్లయితే దృష్టముఖములుండు దుష్ట మృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడవు. పర్వతములు ఎంతో తేజస్సుగా కనపడుతుంటాయి, సౌందర్యముగా కనపడుతుంటాయి. అలాంటి సౌందర్యము కలిగినటువంటి పర్వతముల కంటే కూడా మన దేవుడు చాలా అధిక తేజస్సు కలిగిన వాడు అని నాలుగవ వచనంలో రాయబడి ఉన్నది. ఐదవ వచనంలో చూసినట్లయితే కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. కఠిన హృదయులు అనగా కఠినమైనటువంటి హృదయము కలిగిన వారు, కఠినమైనటువంటి నామము కలిగిన వారు దోచుకొనబడిచున్నారు, దోచుకొనబడి ఉన్నారు. వారు నిద్ర నొంది ఉన్నారు. ఎవరైతే కఠినముగా ఉన్నారో వారు ఇక్కడ లేరు, వారు నిద్రలో ఉన్నారు. పరాక్రమశాలురందరి బాహుబలము హరించెను అంటున్నాడు. ఎందుకు? గొప్పవాడు ఉన్నారు, ప్రసిద్ధుడు ఉన్నాడు, గొప్ప నామమున్నది. అంతేకాకుండా షాలేములో ఆయన గుడారమున్నది, సియోనులో ఆయన ఆలయమున్నది. అందువలన శత్రువుకి ఎలాంటి శత్రువుకి ఏమాత్రమును కూడా సరైనటువంటి అవకాశము లేదు అని ఈ కీర్తనలో మనకు తెలియజేయుచున్నాడు. ఆరవ వచనమును చూసినట్లయితే, యాకోబు దేవ, నీ గద్దింపునకు రథసారుధులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. చూశారా? ఆయన ఉన్నటువంటి ఆలయంలో ఆయన గుడారాన్ని ఏర్పరచుకొని ఉన్న చోట ఇంకా యుద్ధాలు ఉండవు, సామాన్యుడిగా నిద్రపోవచ్చు, ప్రతి ఒక్కరికి ప్రశాంతత ఉంటుంది, నెమ్మది ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో గుర్రములు ఇప్పుడు ఏమైపోయి గాఢ నిద్రలో ఉన్నాయి. ఎందుకు? యుద్ధాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, యుద్ధం చేసే వాళ్ళు అక్కడ లేరు. కాబట్టి అవన్నీ కూడా నిద్రలో నిద్ర వ్యవస్థలో ఉన్నట్టుగా మనకు తెలియజేయుచున్నాడు. ఏడవ వచనాన్ని, నీకు నీవు నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలబడ నిలువగలవాడెవడు?
దేవుడు ఇక్కడ అంటున్నాడు కదా, దేవాది దేవుడు బహుభయంకరమైనటువంటి దేవుడుగా ఏడవ వచనంలో చెప్తున్నాడు. ఎవరికి భయంకరుడుగా కనపడతాడు? శత్రువుకి. ఎవరికి భయంకరుడుగా కనపడతాడంటే కఠినమైనటువంటి హృదయం కలిగిన వారికి. ఎవరి వైపున ఆయన నిలబడతాడంటే తన సన్నిధిలో నిలబడేటువంటి వారికి ప్రేమగా ఉంటాడు. శత్రువులకు, కఠిన హృదయం కలిగిన వారికి, దుష్టులకు ఆయన ఎలా ఉంటాడంటే భయంకరుడుగా ఉంటాడు. నీవు కోపపడువేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు? ఇక్కడ ఈ మాటలు శత్రువుల గురించి రాయబడినటువంటి మాటలు. మరి ఏడవ వచనంలో నీవు కోపపడువేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు? ఎనిమిదవ వచనము చూసినట్లయితే నీవు తీర్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడజేసితివి. దేవుడు తీర్పు ఇచ్చాడు, ఆ తీర్పు ఆకాశములో నుండి వినపడుచున్నది అని మనకు ఇక్కడ తెలియచేశాడు. తొమ్మిదవ వచనము, దేశములో శ్రమ నొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. ఏమంటున్నాడు ఇక్కడ? దేశములో శ్రమ నొందిన వారినందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు, దేవాది దేవుడు ఒకానొక రోజు న్యాయముకై న్యాయముగా తీర్పు తీర్చడానికి ఆయన లేచినప్పుడు భూమి కూడా మౌనముగా ఉంటుంది అని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. పదవ వచనమును చూసినట్లయితే, నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ వేషమును నీవు ధరించుకుందువు. దేవుడు మన దేవుడు ఏం చేస్తాడంట? ఆగ్రహ వేషమును ధరించుకునేటువంటి దేవుడు. తీర్పు తీర్చేటువంటి సమయంలో ఎవరికైనా కానీ ఆయన సమానమైనటువంటి తీర్పునిచ్చేటువంటి దేవుడు అని ఈ యొక్క మాటలో మనకు తెలియజేయుచూ ఉన్నాడు. పదకొండవ వచనాన్ని చూసినట్లయితే, మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను అని పదకొండవ వచనంలో తెలియచేస్తూ ఉన్నాడు. దాని అర్థం ఏమిటంటే ప్రియులారా, ఆయన మన దేవుడికి మొక్కుబడి చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మొక్కుబడులు మనము తీర్చుకోవాలి. ఆయన తీర్పు తీర్చేటువంటి దేవుడు, విల్లును విరగగొట్టేటువంటి దేవుడు, యుద్ధాయుధములను విరగగొట్టేటువంటి దేవుడు, కేడమును కత్తులను విరగగొట్టేటువంటి దేవుడు, దృష్టముఖములుండు పర్వతముల సౌందర్యము కంటే ఆయన తేజస్సు కలిగిన వాడు. కాబట్టి అలాంటి దేవుడు న్యాయము తీరుస్తాడు. అలాంటి దేవుడు భయంకరుడుగా కనపడతాడు. అలాంటి దేవుడు ఆగ్రహ వేషమును ధరించుకుని వస్తాడు, ఆయన తీర్పు తీరుస్తాడు. కాబట్టి అలాంటి దేవునికి మొక్కుబడి చెల్లించుకున్న వారు ఎవరైనా ఉంటే తమ మొక్కుబడులను చెల్లించుకొనండి అని అంటున్నాడు. చివరి వచనములో ఏమన్నాడు? అధికారుల పొగరును ఆయన అణిచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. మన దేవుడు భీకరమైనటువంటి దేవుడు అని ఆయన గుణగణాలు ఇక్కడ తెలియజేశాడు కీర్తనకారుడైనటువంటి ఆసాపు. ఈ ఆసాపు ఈ కీర్తనలో దేవుని యొక్క గుణగణాలను తెలియజేస్తూ వచ్చాడు. దేవుడు ప్రసిద్ధుడు అని చెప్పాడు, ఆయన భయంకరుడు అని చెప్పాడు, ఆయన విశేష ఆగ్రహ వేషమును ధరించుకొని ఉన్నాడు అని చెప్పాడు, ఆయన భీకరుడు అని.